కోసం రథయాత్రలు నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ యొక్క రథయాత్రకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీకు వివరించడం కోసం భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణా సంఘం చైర్మన్గా ఉన్నటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా ఖమ్మం, వరంగల్, మానుకోట పార్లమెంటుకి క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ ధర్మారావు గారు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికలు రాష్ట్ర రాజకీయాలను మార్చేసే ఎన్నికలు, రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కావు, కానీ రాష్ట్ర రాజకీయాలను మార్చేసే ఎన్నికలు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసేటువంటి యొక్క ఎన్నికలు రేపు పార్లమెంట్ ఎన్నికలు. ఊహించని పరిణామాలు, ఊహించే పరిణామాలు రెండు కూడా సాధ్యం, ఏది కూడా అసాధ్యం కాదు.
దగ్గర పెట్టుకొని నా పేరు పిలిస్తే ముందు వీడియో అన్నీ ఆఫ్ చేసి.
త్రిపురలో త్రిపుర రాష్ట్రంలో కమ్యూనిస్టులు మేము తప్పితే ఇంకోటి లేదు, మేము తప్పితే ఇంకోటి ఎవరు ఉండొద్దు అనే యొక్క అహంకార ధోరణితోటి వారి యొక్క ఏకఛత్రాధిపత్యానికి భారతీయ జనతా పార్టీ ఒక సీటు నుంచి అధికారంలో రెండో రెండో పర్యాయం రెండోసారి భారతీయ జనతా పార్టీ అధికారాన్ని కైవసం చేసుకున్నది. ఏది అసాధ్యం కాదు. రాజకీయాల్లో కానీ, రాణించడంలో కానీ, రాజకీయ ఒరవడి కానీ, ప్రత్యామ్నాయ రాజకీయం కానీ, దేశంలో కుటుంబ రాజకీయానికి సమాధి కట్టేటందుకోసము యావత్ పేద ప్రజానీకము యావత్ పేద ప్రజానీకము ఈరోజు బీజేపీ పక్షాన్ని చూస్తున్నది. కాబట్టి ఈరోజు సక్సెస్ఫుల్గా ten years of Modi rule ప్రజలు చూసిన తర్వాత మళ్ళీ మీరే ఉండాలి, మళ్ళీ మీరే ప్రధాని కావాలని చెప్పేసి అని పార్టీ రహితంగా, వర్గ రహితంగా, వర్ణరహితంగా, భాష రహితంగా ప్రజలు కోరుకుంటున్నారు. దీంట్లో అధికులు దీంట్లో అధికులు పేదవాళ్ళు, అధిక జనాభా పేదరిక నుంచి మధ్యతరగతి వైపు ప్రయాణం చేసడం కోసము పాటుపడుతున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు మళ్ళీ ప్రధాని కావాలి అనేటువంటి ఒక యావత్ దేశం మొత్తం నాలుగు దిక్కులుగా కూడా ఒకే రకంగా ఉన్నది. కాబట్టి ఈ దీంట్లో తెలంగాణలో ఒక పీడ వదిలిపోయింది, ఒక కుటుంబ పరిపాలన ఖతం అయిపోయింది, పీడ పోయింది. ఇంకొక కుటుంబానికి చేయూతనిచ్చేందుకోసం ఇక్కడ చేయి నుంచి మరి కాలు చాపడేందుకోసం ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి పదే పదే పొద్దున్న లేస్తే ఢిల్లీ ముఖం చూస్తూ ఉన్నాడు ఆయన, మిస్టర్ రేవంత్ రెడ్డి. ఇక ప్రత్యామ్నాయం ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఈ పాత ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ రాష్ట్రము, కర్ణాటక రెండు రాష్ట్రాలు అవుపడుతున్నాయి. ఎటు చూసినా ఏమపడతలేదు. ఇక ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి గాలివాట రాజకీయాలు చేసడం కోసము, ప్రజల మీద భారం మోపేటందుకోసము ప్రయత్నాలు జరుగుతున్నాయి. గరీబులు గరీబుగా ఉంచాడు కాంగ్రెస్ పార్టీ, గరీబీ హటో పేరుతోటి అధికారం చేకూర్చుకున్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గరీబీకు పేదరికాన్ని నెట్టే యొక్క ప్రయత్నము ఈ రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో చేయబోతున్నారు. ఎందుకంటే ఆ యొక్క హామీలు ఎందుకు చెప్తున్నారు, వారం రోజులండి, పది రోజులండి, పదిహేను రోజులు తెలుసు. వారం పది రోజుల తర్వాత ఒకసారి షెడ్యూల్ వచ్చిన తర్వాత మీ యొక్క హామీలకు ఎవరు కూడా వాటి కాగితంతో కాగితం తుడుచుకొని మోరిలేస్తారు, అదే రకంగా ఏర్పడుతుంది. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితి పరిస్థితులలో కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు నాటకాలు ఆడుతున్నాయి. టీఆర్ఎస్ పార్టీ ఒక స్థానానికి మాత్రమే ప్రయత్నం చేసుకుంటా ఉన్నది, పార్లమెంట్ స్థానానికి. కాదు కాదు మీరు నాలుగిట్లో మూడిట్లో ముందుండాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తున్నది. మీరు బీజేపీ కలిసిపోతున్నట్టు ఒక దుష్ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి మొదలుపెట్టారు. కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నుంచి బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసిపోతున్న ప్రచారము హెడ్ క్వార్టర్స్ అయినటువంటి హైదరాబాద్ గాంధీ భవన్ నుంచి ప్రచారం చేస్తున్నారు. దీని ద్వారా బీజేపీ ముందుకు పోకుండా ఆపేటందుకోసం మీ యొక్క కుయుక్తులు మేము మేము గుర్తించినాం. మీ సన్నాసకలు మాకు అర్థమైపోయినాయి, మీ దరిద్రపు మాటలు మాకు అర్థమైపోయినాయి, మీ దౌర్భాగ్యాన్ని ప్రజలు చూసిండ్రు. వద్దురా వీని పీడ వద్దురా, ఈ కుటుంబ పీడ వద్దురా అంటే ఇంకొక రా ఇందిరాగాంధీ కుటుంబాన్ని నేనున్నాను అని చెప్పి చెప్తుండ ఆయన. కాబట్టి ఇవాళ Bharatiya Janata Party ten plus two పన్నెండు సీట్లు. మరి అమిత్ షా గారు చెప్పారు, మా యొక్క కేంద్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తి మాజీ జాతీయ అధ్యక్షులు అమిత్ షా గారు హైదరాబాద్లో ఢిల్లీలో పది సీట్లు వస్తాయని చెప్పి చెప్పారు. అదనంగా అదనంగా ఇంకా రెండు సీట్లకు భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తున్నది.
పన్నెండు ఇంటూ ఏడు, twelve into seven is eighty four. ఏదైనప్పుడు కూడా arithmetic fifty plus one, fifty plus fifty minus one, ఇవన్నీ కూడా రాజకీయాల్లో అందరికీ తెలుసు. మేము కూడా రాజకీయాల్లో పండితులైనాం. మీరు చేసే ప్రతి చెడు పనిని ప్రజలు గమనిస్తూ ఉంటే దాన్ని తప్పనిసరిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ యొక్క పథకాలు కింది స్థాయి వరకు చేరవేసడం కోసం యావత్ పార్టీ యంత్రాంగం మొత్తం కింది దాకా వెళ్ళిపోతున్నారు. మనటి దాకా మీరు అడ్డుకున్నారు, ఈ యొక్క పీడ వెళ్ళిపోయిందని చెప్పి చెప్పిన ఇంకా పీడను మోసడం కోసము కేంద్రం ద్వారా వీళ్ళకి వస్తుందని చెప్పేసి కూడా లేదు. ఆర్థికంగా ఈ రాష్ట్రం మొత్తంగా కూడా కాళ్ళు లే పడిపోయి, చేతులు పడిపోయి లేవలేని యొక్క దీనమైన పరిస్థితిలో ఉన్నది. నిన్న పోయి మీరు ముఖ్యమంత్రి మంత్రులు మీరు పోయినరు, ఒక టీంగా పోతున్నారు, చాలా సంతోషం. Triple R, Hyderabad national highway Vijayawada, ఇంకా మిగిలిపోయినటువంటి ఒక పన్నెండు రహదారులు అడుగుతున్నారు. ఇవాళ ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఒక శాసనసభ్యులు లేకున్నా, ఒక జెడ్పీటీసీ లేకున్నా, ఒక ఎంపీపీ లేకున్నా ఎనిమిది వేల పైచిల్లర కోట్ల యొక్క రహదారులు కేవలం ఒక ఖమ్మం జిల్లాలో అభివృద్ధిలో భాగస్వామైనాయి. మీరెవరు కాగితం ఇచ్చినా ఎవరు కాగితం వేయకుండా కేంద్ర ప్రభుత్వం నేరుగా డైరెక్ట్గా అభివృద్ధి ఫలాలను పేద ప్రజలకు అందిస్తున్నది. రహదారులు బాగుంటే, ట్రాన్స్పోర్ట్ బాగుంటే, సమయం తగ్గిపోతే, సరుకులు చేరిపోతే, టైం చేరిపోతే అవి దుకాణంలోకి వస్తే రేటు తక్కువకు అమ్మగలుగుతాం, కొనేవాని శక్తి పెరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా రిపిక్ అయిపోతుంది మొత్తం కూడా ఒక సైక్లింగ్ సిస్టంలో. కాబట్టి రహదారి యొక్క వ్యవస్థ, పోర్టు యొక్క వ్యవస్థ అన్నింటిగా కూడా భద్రంగా జాతీయ స్థాయిలో అన్ని విషయాలను గత పది సంవత్సరాల నుంచి నిరంతరంగా కొనసాగిస్తున్నది. కాబట్టి ఈ జిల్లాలో ముఖ్యంగా రైతాంగం రైతాంగం పండించేట మంచి పంటలు, ముఖ్యంగా మిర్చి కావచ్చు, ప్రధానమైనటువంటి పంట మిర్చిగా, పత్తి, వీటన్నిటిగా కూడా గిట్టుబాటు ధరకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రూపాయి పెట్టుబడి పెడితే రూపాయిన్నర వచ్చేటట్టుగా ఏర్పాటు చేసడం కోసము దేశవ్యాప్తంగా ఒకే చట్టం ఉండాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని చేసేందుకోసం ముందుకు వస్తున్నది. కాబట్టి ఇవాళ ఏదైతే ఖమ్మం జిల్లాలో మార్పు కోసం ప్రజలు కోరుకుంటున్నారో రేపు పార్లమెంటు ద్వారా మీ యొక్క విశ్వాసాన్ని ప్రకటించడం కోసము మీరు ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా యువత age between eighteen and forty ఈ రాష్ట్ర ఈ యొక్క జిల్లాలో పద్నాలుగు శాతం ఓటర్స్ ఉన్నారు. Fourteen percent voters, it is not less. పద్నాలుగు శాతం ఓటర్స్. గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి పద్నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి, ఎనిమిది పార్ అసెంబ్లీ స్థానాలు వచ్చినాయి.
ఇవాళ దాన్ని డబుల్ చేయబోతున్నాం, డబుల్ చేస్తున్నాం ఇవాళ. దాని తర్వాత ఇవాళ మీరు చూసుంటారు, మీరే రాసినారు ఏ రకంగా ప్రతిరోజు కూడా బీజేపీ యొక్క బలం పెరుగుతున్నది, బీజేపీ యొక్క గ్రాఫ్ పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీకు మీరే చెప్తున్నారు ఎవరికి వాళ్ళు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించినందుకోసము యావత్ జిల్లాలో ఉన్నటువంటి పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయ సంకల్ప యాత్ర ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు భద్రాచలం కేంద్రంగా ఒక భారీ బహిరంగ సభ నుంచి ప్రతి అసెంబ్లీ కేంద్రానికి ఒక కార్నర్ మీటింగ్, అదేవిధంగా రెండోది బహిరంగ సభ హెడ్ క్వార్టర్స్లో, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో బహిరంగ సభ, కార్నర్ మీటింగ్ సభ రెండు మూడు మండల యొక్క కూడల్లో ఒక కార్నర్ మీటింగ్స్. దీనికి శ్రీకారం చుట్టబోతున్నాం. దీనికి ప్రారంభోత్సవానికి ఛత్తీస్గఢ్, మన రాష్ట్రం పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్ర యొక్క ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు ముఖ్య అతిథిగా. కాబట్టి
పేరు చెప్పండి, పేరు చెప్పండి. ముఖ్యమంత్రి గారి పేరు విష్ణుదేవ. విష్ణుదేవ.
విష్ణుదేవ్ విష్ణుదేవ్ సహా విష్ణుదేవ్ సహా గిరిజన నాయకుడు, అధిక సీట్లు వచ్చే ఆ రాష్ట్రము అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడు ఒక రక్తపు చుక్క కూడా పడకుండా కేవలము చట్టం ద్వారా ఏర్పడేటువంటి రాష్ట్రాలలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఒకటి. శ్యామల్ బాబాగా ఒక గొప్ప పేరు సంపాదించినట్టుగా డాక్టర్ రమణ్ సింగ్ గారు ఆ రాష్ట్రానికి రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. మూడవసారి కాంగ్రెస్ కైవసం చేసుకుంది. కానీ మళ్ళీ ప్రజలు భారీ స్థాయిలో ఫిఫ్టీ ఫోర్ సీట్స్, యాభై నాలుగు స్థానాలను అవుట్ ఆఫ్ నైంటీ, యాభై నాలుగు స్థానాలను కట్టబెట్టారు. అక్కడ బీజేపీ గెలవదు, బీజేపీకి ఇరవై సీట్లకే పరిమితం అని చెప్పేసి ఈ పత్రికలు రాసినాయి, ఎలక్ట్రానిక్ మీడియా రాసింది. అదేవిధంగా అనేక మంది విశ్లేషకులు వాళ్ళకి అర్థం కాని రీతిలో యాభై నాలుగు సీట్లను కట్టబెట్టేటువంటి ఒక రాష్ట్రము ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజేపీకి. నాలుగు సార్లు ప్రభుత్వాలు ఏర్పడితే మూడు సార్లు బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డది. అధిక జనాభా గిరిజన జనాభా, ఈ జిల్లాలో అధిక జనాభాకు ఈ యొక్క భద్రాచలం కేంద్రంగా అటుపక్క మానుకోటలో ఉన్నటువంటి మూడు అసెంబ్లీలు, ఇక్కడ ఈ జిల్లాలో ఇక్కడ మిగతా ఏడు అసెంబ్లీలు. కాబట్టి అధిక స్థానాలు గిరిజన స్థానాలు భారతీయ జనతా పక్షాన గెలిచున్నాయి మన పక్క రాష్ట్రంలో. కాబట్టి ఆ గాలి ఇటు, ఈ గాలి అటు, ఇది సహజం, ఇది రాజకీయాల్లో సహజం ఇది. కాబట్టి ఆ యొక్క ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర అన్ని రా అన్ని ప్రాంతాల్లో మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఉన్నాయి. ఐదిట్లలో నాలుగు ఆల్రెడీ ప్రారంభమైపోయినాయి. మొన్న ముఖ్యంగా మన దగ్గర ఈ యొక్క జాతర వలన, సమ్మక్క జాతర వలన ఈ యొక్క యాత్రను ఒక మూడు రోజుల పాటు, ఐదు రోజుల పాటు దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. కాబట్టి ఇరవై ఐదో తారీఖు నాడు ప్రారంభమయ్యి రెండో తారీఖు వరకు హైదరాబాద్ చేరుకుంటా చివరికి స్థానం అవుతుందో ఈ యొక్క మొత్తంగా కూడా ఇరవై రెండు assemblies, twenty two assemblies right from Bhadrachalam to Jangaon చివరి కేంద్రంగా ఉంటుంది. కాబట్టి ఇరవై రెండు అసెంబ్లీ కేంద్రాల్లో ప్రతి రోజుగా కూడా మూడు అసెంబ్లీస్, ప్రతి రోజుగా కూడా మూడు అసెంబ్లీస్కు చేరుకునేందుకోసము ఈ యొక్క యాత్రను రూపొందించి అనేక మంది అనేక మంది మాజీ మంత్రులు, అనేక మంది కేంద్ర మంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు ఈ యొక్క యాత్రలో భాగస్వామి అవుతారు. ప్రతి రోజుగా కూడా కేంద్రం నుంచి ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక కేంద్ర మంత్రి కానీ, అదే ప్రకారంగా మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీస్, అదేవిధంగా ప్రస్తుత మా శాసనసభ్యులు అందరూ కూడా ఒక టీం ఏర్పడి ప్రతి కేంద్రానికి పది మంది బయలుదేరి వస్తుంటారు. దానికి కావాల్సిన హోంవర్క్ మొత్తం కూడా కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.